సో దాని గురించి I don't మన దగ్గర చ- మ- బయట మాట్లాడుకోకపోవడం ఇలాంటివి ఉంటాయి. బట్ ఎస్, మీ ఇద్దరు పార్ట్నర్స్ గనక if you are comfortable, భార్యాభర్తలు కంఫర్టబుల్గా ఉంటే sex during periods is safe, it is good. ఎందుకు అంటే ప్రెగ్ యాక్చువల్లీ సెక్స్ పీరియడ్స్ అప్పుడు సెక్స్ వల్ల చాలా అడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. కొంతమందికి మైగ్రేన్ హెడేక్ వస్తుంది పీరియడ్స్ టైంలో. సెక్స్ will ఆ సెక్స్ వల్ల post sexual release of prostaglandins అంటాం, దానివల్ల మైగ్రేన్ అనేది తగ్గుతుంది. మెన్స్ట్రల్ క్రాంప్స్, ఎవరికైతే సివియర్గా కడుపు నొప్పి అని అంటారో క్రాంప్స్ కూడా రిలీవ్ అవుతాయి. సెకండ్ తర్వాతకు వస్తే దానివల్ల వచ్చే ఆర్గాజమ్స్ వల్ల, దానివల్ల వచ్చే స్టిమ్యులేషన్ వల్ల పీరియడ్ ఫ్లో అనేది నార్మల్ అవుతుంది, తక్కువ కూడా అవుతుంది బ్లడ్ లాస్. దానివల్ల వచ్చే డిసడ్వాంటేజెస్ ఏంటి అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిజీజ్ అంటే హెచ్ఐవి, హెచ్బిఎస్ఏజీ are ఇంకా అలాంటి డిజీజెస్ అనేవి ఎక్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. బట్ కాండమ్ యూస్ చేస్తే అలాంటివి కూడా అవాయిడ్ చేసుకోవచ్చు. డ్యూరింగ్ పీరియడ్స్ వచ్చే డిసడ్వాంటేజ్ ఇంకొకటి ఏంటంటే మెస్సీగా ఉండొచ్చు, బ్లడ్ అంతా అక్కడ అవుతుంది. అలాంటప్పుడు మెన్స్ట్రువల్ డిస్క్ అనేది యూస్ చేసుకొని సెక్స్ అనేది చేసుకోవచ్చు. భార్యాభర్తల కంఫర్ట్ బట్టి you can decide. Thank you. Hi అండి, ఇవాళ the most hush topic గురించి మాట్లాడుకుందాం, సెక్స్. ఎస్, ఉమెన్, ఆడవాళ్ళు దాని గురించి చెప్పచ్చు, దాని గురించి మాట్లాడచ్చు, అదేమి తప్పు కాదు. సో చాలామంది మమ్మల్ని అడిగే క్వశ్చన్ ఏంటంటే పీరియడ్స్ అప్పుడు can we have sex? Sex అనేది చాలా ఫిజియలాజికల్, చాలా కామన్, చాలా రొటీన్గా జరిగే ఒక న్యాచురల్ ఫెనామినా. సో దాని గురించి I don't మన దగ్గర చ- మ- బయట మాట్లాడుకోకపోవడం ఇలాంటివి ఉంటాయి. బట్ ఎస్, మీ ఇద్దరు పార్ట్నర్స్ గనక if you are comfortable, భార్యాభర్తలు కంఫర్టబుల్గా ఉంటే sex during periods is safe, it is good. ఎందుకు అంటే ప్రెగ్ యాక్చువల్లీ సెక్స్ పీరియడ్స్ అప్పుడు సెక్స్ వల్ల చాలా అడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. కొంతమందికి మైగ్రేన్ హెడేక్ వస్తుంది పీరియడ్స్ టైంలో.
आएंगे तेरी गली में, चाहे देर क्यों ना हो जाए, करेंगे मोहब्बत तुझसे ही, चाहे जेल क्यों ना हो जाए।
సెక్స్ will ఆ సెక్స్ వల్ల post sexual release of prostaglandins అంటాం, దానివల్ల మైగ్రేన్ అనేది తగ్గుతుంది. మెన్స్ట్రల్ క్రాంప్స్, ఎవరికైతే సివియర్గా కడుపు నొప్పి అని అంటారో క్రాంప్స్ కూడా రిలీవ్ అవుతాయి. సెకండ్ తర్వాతకు వస్తే దానివల్ల వచ్చే ఆర్గాజమ్స్ వల్ల, దానివల్ల వచ్చే స్టిమ్యులేషన్ వల్ల పీరియడ్ ఫ్లో అనేది నార్మల్ అవుతుంది, తక్కువ కూడా అవుతుంది బ్లడ్ లాస్. దానివల్ల వచ్చే డిసడ్వాంటేజెస్ ఏంటి అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిజీజ్ అంటే హెచ్ఐవి, హెచ్బిఎస్ఏజీ are ఇంకా అలాంటి డిజీజెస్ అనేవి ఎక్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. బట్ కాండమ్ యూస్ చేస్తే అలాంటివి కూడా అవాయిడ్ చేసుకోవచ్చు. డ్యూరింగ్ పీరియడ్స్ వచ్చే డిసడ్వాంటేజ్ ఇంకొకటి ఏంటంటే మెస్సీగా ఉండొచ్చు, బ్లడ్ అంతా అక్కడ అవుతుంది. అలాంటప్పుడు మెన్స్ట్రువల్ డిస్క్ అనేది యూస్ చేసుకొని సెక్స్ అనేది చేసుకోవచ్చు. భార్యాభర్తల కంఫర్ట్ బట్టి you can decide. Thank you. Hi అండి, ఇవాళ the most hush topic గురించి మాట్లాడుకుందాం, సెక్స్. ఎస్, ఉమెన్, ఆడవాళ్ళు దాని గురించి చెప్పొచ్చు, దాని గురించి మాట్లాడొచ్చు, అదేమి తప్పు కాదు. సో చాలా మంది మమ్మల్ని అడిగే క్వశ్చన్ ఏంటంటే పీరియడ్స్ అప్పుడు can we have sex? Sex అనేది చాలా ఫిజియోలాజికల్, చాలా కామన్, చాలా రొటీన్గా జరిగే ఒక న్యాచురల్ ఫెనామినా. సో దాని గురించి I don't మన దగ్గర బయట మాట్లాడుకోకపోవడం ఇలాంటివి ఉంటాయి. బట్ ఎస్, మీ ఇద్దరు పార్ట్నర్స్ కనుక if you are comfortable, భార్యాభర్తలు కంఫర్టబుల్గా ఉంటే sex during periods is safe, it is good.
ఫోన్ ఎత్తట్లేదు aunty. సరే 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 లేదు, ఫోన్ ఎందుకు ఎత్తట్లేదు అది
ఎందుకు అంటే యాక్చువల్లీ సెక్స్ పీరియడ్స్ అప్పుడు సెక్స్ వల్ల చాలా అడ్వాంటేజెస్ కూడా ఉంటాయి.
నాతి తాళి కడతానన్నా. మీరు ఫోన్ ఎందుకు ఎత్తట్లేదు నాకు అది చెప్పు.
కొంతమందికి మైగ్రేన్ హెడేక్ వస్తుంది పీరియడ్స్ టైంలో.
ఎందుకు ఎందుకు?
సెక్స్ will ఆ సెక్స్ వల్ల post sexual release of prostaglandins అంటాం, దానివల్ల మైగ్రేన్ అనేది తగ్గుతుంది.
సరే, నన్ను ఎందుకు రమ్మన్నావు? అడ్రస్ ఎందుకు, లొకేషన్ ఎందుకు షేర్ చేసావు?
మెన్స్ట్రల్ క్రాంప్స్, ఎవరికైతే సివియర్గా కడుపు నొప్పి అని అంటారో క్రాంప్స్ కూడా రిలీవ్ అవుతాయి.
Happy married life and congrats, may God bless you.
Second తర్వాతకు వస్తే దానివల్ల వచ్చే ఆర్గాజమ్స్ వల్ల, దానివల్ల వచ్చే స్టిమ్యులేషన్ వల్ల పీరియడ్ ఫ్లో అనేది నార్మల్ అవుతుంది, తక్కువ కూడా అవుతుంది బ్లడ్ loss.
Actually ఈ రోజు యాక్చువల్లీ రక్షాబంధన్ కాబట్టి I thought of make some brother అనమాట. సో రక్షాబంధన్ రోజు. Yeah uncle, I'll come.
దానివల్ల వచ్చే డిసడ్వాంటేజెస్ ఏంటి అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిజీజ్ అంటే హెచ్ఐవి, హెచ్బిఎస్ఏజీ are ఇంకా అలాంటి డిజీజెస్ అనేవి ఎక్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. బట్ కాండమ్ యూస్ చేస్తే అలాంటివి కూడా అవాయిడ్ చేసుకోవచ్చు. డ్యూరింగ్ పీరియడ్స్ వచ్చే డిసడ్వాంటేజ్ ఇంకొకటి ఏంటంటే మెస్సీగా ఉండొచ్చు, బ్లడ్ అంతా అక్కడ అవుతుంది. అలాంటప్పుడు మెన్స్ట్రువల్ డిస్క్ అనేది యూస్ చేసుకొని సెక్స్ అనేది చేసుకోవచ్చు. భార్యాభర్తల కంఫర్ట్ బట్టి you can decide. Thank you. Hi అండి, ఇవాళ the most topic గురించి మాట్లాడుకుందాం, సెక్స్. ఎస్, ఉమెన్ ఆడవాళ్ళు దాని గురించి చెప్పొచ్చు, దాని గురించి మాట్లాడొచ్చు, అదేమి తప్పు కాదు. సో చాలామంది మమ్మల్ని అడిగే క్వశ్చన్ ఏంటంటే పీరియడ్స్ అప్పుడు can we have sex? Sex అనేది చాలా ఫిజియోలాజికల్, చాలా కామన్, చాలా రొటీన్గా జరిగే ఒక న్యాచురల్ ఫెనామినా. సో దాని గురించి I don't మన దగ్గర బయట మాట్లాడుకోకపోవడం ఇలాంటివి ఉంటాయి. బట్ ఎస్, మీ ఇద్దరు పార్ట్నర్స్ గనక if you are comfortable, భార్యాభర్తలు కంఫర్టబుల్గా ఉంటే sex during periods is safe, it is good. ఎందుకు అంటే ప్రెగ్ యాక్చువల్లీ సెక్స్ పీరియడ్స్ అప్పుడు సెక్స్ వల్ల చాలా అడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. కొంతమందికి మైగ్రేన్ హెడేక్ వస్తుంది పీరియడ్స్ టైంలో. సెక్స్ will ఆ సెక్స్ వల్ల post sexual release of prostaglandins అంటాం, దానివల్ల మైగ్రేన్ అనేది తగ్గుతుంది. మెన్స్ట్రల్ క్రాంప్స్, ఎవరికైతే సివియర్గా కడుపు నొప్పి అని అంటారో క్రాంప్స్ కూడా రిలీవ్ అవుతాయి. సెకండ్ తర్వాతకు వస్తే దానివల్ల వచ్చే ఆర్గాజమ్స్ వల్ల, దానివల్ల వచ్చే స్టిమ్యులేషన్ వల్ల పీరియడ్ ఫ్లో అనేది నార్మల్ అవుతుంది, తక్కువ కూడా అవుతుంది బ్లడ్ లాస్. దానివల్ల వచ్చే డిసడ్వాంటేజెస్ ఏంటి అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిజీజ్ అంటే హెచ్ఐవి, హెచ్బిఎస్ఏజీ are ఇంకా అలాంటి డిజీజెస్ అనేవి ఎక్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. బట్ కాండమ్ యూస్ చేస్తే అలాంటివి కూడా అవాయిడ్ చేసుకోవచ్చు.
డ్యూరింగ్ పీరియడ్స్ వచ్చే డిసడ్వాంటేజ్ ఇంకొకటి ఏంటంటే మెస్సీగా ఉండొచ్చు, బ్లడ్ అంతా అక్కడ అవుతుంది. అలాంటప్పుడు మెన్స్ట్రువల్ డిస్క్ అనేది యూస్ చేసుకొని సెక్స్ అనేది చేసుకోవచ్చు. భార్యాభర్తల కంఫర్ట్ బట్టి you can decide. Thank you. Hi అండి, ఇవాళ the most topic గురించి మాట్లాడుకుందాం, సెక్స్. ఎస్, ఉమెన్, ఆడవాళ్ళు దాని గురించి చెప్పచ్చు, దాని గురించి మాట్లాడచ్చు, అదేమి తప్పు కాదు. సో చాలామంది మమ్మల్ని అడిగే క్వశ్చన్ ఏంటంటే పీరియడ్స్ అప్పుడు can we have sex? Sex అనేది చాలా ఫిజియోలాజికల్, చాలా కామన్, చాలా రొటీన్గా జరిగే ఒక న్యాచురల్ ఫెనామినా. సో దాని గురించి I don't మన దగ్గర బయట మాట్లాడుకోకపోవడం ఇలాంటివి ఉంటాయి. బట్ ఎస్, మీ ఇద్దరు పార్ట్నర్స్ గనక if you are comfortable, భార్యాభర్తలు కంఫర్టబుల్గా ఉంటే sex during periods is safe, it is good. ఎందుకు అంటే ప్రెగ్ యాక్చువల్లీ సెక్స్ పీరియడ్స్ అప్పుడు సెక్స్ వల్ల చాలా అడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. కొంతమందికి మైగ్రేన్ హెడేక్ వస్తుంది పీరియడ్స్ టైంలో. సెక్స్ will ఆ సెక్స్ వల్ల post sexual release of prostaglandins అంటాం, దానివల్ల మైగ్రేన్ అనేది తగ్గుతుంది. మెన్స్ట్రల్ క్రాంప్స్, ఎవరికైతే సివియర్గా కడుపు నొప్పి అని అంటారో క్రాంప్స్ కూడా రిలీవ్ అవుతాయి. సెకండ్ తర్వాతకు వస్తే దానివల్ల వచ్చే ఆర్గాజమ్స్ వల్ల, దానివల్ల వచ్చే స్టిమ్యులేషన్ వల్ల పీరియడ్ ఫ్లో అనేది నార్మల్ అవుతుంది, తక్కువ కూడా అవుతుంది బ్లడ్ లాస్. దానివల్ల వచ్చే డిసడ్వాంటేజెస్ ఏంటి అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిజీజ్ అంటే హెచ్ఐవి, హెచ్బిఎస్ఏజీ are ఇంకా అలాంటి డిజీజెస్ అనేవి ఎక్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. బట్ కాండమ్ యూస్ చేస్తే అలాంటివి కూడా అవాయిడ్ చేసుకోవచ్చు. డ్యూరింగ్ పీరియడ్స్ వచ్చే డిసడ్వాంటేజ్ ఇంకొకటి ఏంటంటే మెస్సీగా ఉండొచ్చు, బ్లడ్ అంతా అక్కడ అవుతుంది. అలాంటప్పుడు మెన్స్ట్రువల్ డిస్క్ అనేది యూస్ చేసుకొని సెక్స్ అనేది చేసుకోవచ్చు. భార్యాభర్తల కంఫర్ట్ బట్టి you can decide. Thank you. Hi అండి, ఇవాళ the most topic గురించి మాట్లాడుకుందాం, సెక్స్. ఎస్, ఉమెన్, ఆడవాళ్ళు దాని గురించి చెప్పచ్చు, దాని గురించి మాట్లాడచ్చు, అదేమి తప్పు కాదు. సో చాలామంది మమ్మల్ని అడిగే క్వశ్చన్ ఏంటంటే పీరియడ్స్ అప్పుడు can we have sex? Sex అనేది చాలా ఫిజియోలాజికల్, చాలా కామన్, చాలా రొటీన్గా జరిగే ఒక న్యాచురల్ ఫెనామినా. సో దాని గురించి I don't మన దగ్గర బయట మాట్లాడుకోకపోవడం ఇలాంటివి ఉంటాయి. బట్ ఎస్, మీ ఇద్దరు పార్ట్నర్స్ గనక if you are comfortable, భార్యాభర్తలు కంఫర్టబుల్గా ఉంటే sex during periods is safe, it is good. ఎందుకు అంటే ప్రెగ్ యాక్చువల్లీ సెక్స్ పీరియడ్స్ అప్పుడు సెక్స్ వల్ల చాలా అడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. కొంతమందికి మైగ్రేన్ హెడేక్ వస్తుంది పీరియడ్స్ టైంలో. సెక్స్ will ఆ సెక్స్ వల్ల post sexual release of prostaglandins అంటాం, దానివల్ల మైగ్రేన్ అనేది తగ్గుతుంది. మెన్స్ట్రల్ క్రాంప్స్, ఎవరికైతే సివియర్గా కడుపు నొప్పి అని అంటారో క్రాంప్స్ కూడా రిలీవ్ అవుతాయి.
సెకండ్ తర్వాతకు వస్తే దానివల్ల వచ్చే ఆర్గాజమ్స్ వల్ల, దానివల్ల వచ్చే స్టిమ్యులేషన్ వల్ల పీరియడ్ ఫ్లో అనేది నార్మల్ అవుతుంది, తక్కువ కూడా అవుతుంది బ్లడ్ లాస్. దానివల్ల వచ్చే డిసడ్వాంటేజెస్ ఏంటి అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిజీజ్ అంటే హెచ్ఐవి, హెచ్బిఎస్ఏజీ are ఇంకా అలాంటి డిజీజెస్ అనేవి ఎక్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. బట్ కాండమ్ యూస్ చేస్తే అలాంటివి కూడా అవాయిడ్ చేసుకోవచ్చు. డ్యూరింగ్ పీరియడ్స్ వచ్చే డిసడ్వాంటేజ్ ఇంకొకటి ఏంటంటే మెస్సీగా ఉండొచ్చు, బ్లడ్ అంతా అక్కడ అవుతుంది. అలాంటప్పుడు మెన్స్ట్రువల్ డిస్క్ అనేది యూస్ చేసుకొని సెక్స్ అనేది చేసుకోవచ్చు. భార్యాభర్తల కంఫర్ట్ బట్టి you can decide. Thank you. Hi అండి, ఇవాళ the most hush topic గురించి మాట్లాడుకుందాం, సెక్స్. ఎస్, ఉమెన్ ఆడవాళ్ళు దాని గురించి చెప్పచ్చు, దాని గురించి మాట్లాడచ్చు, అదేమి తప్పు కాదు. సో చాలామంది మమ్మల్ని అడిగే క్వశ్చన్ ఏంటంటే పీరియడ్స్ అప్పుడు can we have sex? Sex అనే